Welcome to my channel. So ఇది మనకి ఫిజిక్స్లో సిక్స్త్ క్లాస్ అండి. ఇందులో మనం పవర్ రిలేటెడ్గా ప్రతి క్వశ్చన్ అనేది చూస్తాం. ఇంతవరకు కూడా మనకి ఐదు క్లాసులు అనేవి చెప్పి ఉన్నాం. సో ఎప్పుడు ఏదైతే మీరు డైరెక్ట్గా ఈ ఈ వీడియోకి వచ్చినట్టయితే ఇంతకు ముందు క్లాసులు కూడా మీరు చూడాలి మిస్ అవ్వకుండా. అదేవిధంగా మనం ఎవరైతే రైల్వేస్కి S S C G D and S S C general awareness పరంగా కానీ, జనరల్ సైన్స్ పరంగా కానీ, తర్వాత రైల్వేస్ మిగతా జేఈ, ఏఎల్పి అన్నిటికి కూడా మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ అండి మనకి ఈ questions previous year. So three sixty డిగ్రీస్లో explain చేయడం జరుగుతుంది. సో ఎవరైతే మనకి రైల్వేస్కి ప్రిపేర్ అవుతున్నారో, ఎస్ఎస్సికి ప్రిపేర్ అవుతున్నారో, లేదా మీ ఫ్రెండ్స్ ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. అండ్ మా యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా మనం ఫస్ట్ క్వశ్చన్లోకి అయితే వెళ్ళిపోదాం. రైట్, ఓకే, ఫస్ట్ క్వశ్చన్లోకి వెళ్దామండి. చూడండి, how is power interpreted అంటే పవర్కి పవర్ని మనం ఎలా డిఫైన్ చేస్తాం. సో ఆప్షన్ ఏ వచ్చేసి work done in energy transfer, option B force change to increase load, option C working rate or energy transfer rate, option D work done in a minute. So here power is equals to work done into time అనమాట. ఇది sorry work done by time అంటే rate of work done, rate of work done దాన్ని మనం పవర్ అంటాం. రైట్, క్లియరా? అంటే work or energy, working rate or energy transfer rate. Answer ఏమవుద్ది? Working rate or energy transfer rate. Okay, clear? Okay, next question. If a man do a work in a T T time, work అనేది టీ టైంలో చేశాడు, డబ్ల్యూ వర్క్ అనేది, హీస్ పవర్ is what? Already మనం చెప్పాం ఏంటి, power is equals to W by T. This is your so formula. So okay, అయిపోయింది. అయితే ఇక్కడ మనం ఇంకోటి, so W by T, so answer ఏముంది, సి. అయితే ఇంకో విషయం మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే డబ్ల్యూ అంటే ఏంటి, వర్క్ డన్ ఆల్రెడీ మనం క్రితం క్లాస్లో నేర్చుకున్నాం, force into displacement by time. Okay, so దీన్ని మనం ఇంకోలాగా కూడా రాసుకోవచ్చు, force into velocity, power is equal ఎలా, so displacement by time is equals to velocity అని మనకు తెలుసు కదా. So displacement by time is equals to velocity, distance by time is equals to speed. ఈ విషయం మనకు తెలియాలి. ఓకే, క్లియర్. దీనికి యూనిట్స్ ఏమవుతాయి? సో వర్క్ యూనిట్స్ ఏంటి, జౌల్.
టైంకి సెకండ్స్, అంటే జౌల్ పర్ సెకండ్. దీన్ని మనం వాట్ అంటాం అనమాట. ఏమంటాం? What. So పవర్కి యూనిట్స్ ఏంటి? Watts. One watt is equals to ఏంటి? Joule per second. One joule per one second అని అర్థం. క్లియర్? ఇది క్లియర్ కదా? ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఇది ప్రాబ్లమెటిక్, పవర్ పరంగా ప్రాబ్లమెటిక్ అనమాట. సో మనకి ఆల్రెడీ ఏమనుకున్నాం, ప్రాబ్లంలోకి వెళ్ళే ముందు power is equals to work by time అనేది గుర్తుపెట్టుకోండి. రైట్, మనం లాస్ట్ క్లాస్లో వచ్చేసి వర్క్లో కొన్ని ప్రాబ్లమ్స్ చేశాను, దాని రిలేటెడ్గా ఇది చేయాలి. సో ఎవరైతే ఆ క్లాస్ చూడలేదో ఫస్ట్ వర్క్ చూసిన తర్వాత ఈ పవర్ అనేది మనం ఈ ఈ పవర్ క్వశ్చన్స్ అనేది చూడండి. Okay, Mohan having a mass forty kgs climbs fifty steps of staircase in ten seconds. If the height of the each step is fifteen centimeters, then what is his power? G అంటే గ్రావిటేషన్ అనేది టెన్ మీటర్ పర్ సెకండ్ అనుకోవాలి. Here power is equals to work by time. Work is equals to ఏంటి? మనం ఆల్రెడీ గత క్లాస్లో నేర్చుకున్నాం. Potential energy is equals to kinetic energy is equals to work. అయితే ఇక్కడ మనకి ఇచ్చిన డేటా ప్రకారం పొటెన్షియల్ ఎనర్జీని తీసుకోవచ్చు. పొటెన్షియల్ ఎనర్జీకి ఏంటి? ఎంజీహెచ్ ఫార్ములా, రైట్? అయితే ఇప్పుడు చూడండి, మాస్ ఎంత ఇచ్చాడు? ఎంజీహెచ్. ఓకే, మాస్ ఎంత ఇచ్చాడు? Forty kgs. G ఎంత? Ten kgs. Okay, H height అన్నాడు. చూడండి ఇక్కడ ఫిఫ్టీ స్టెప్స్ అని ఇచ్చి ఫిఫ్టీన్ సెంటీమీటర్స్ అని ఇచ్చాడు. ఫిఫ్టీ స్టెప్స్ ఇవన్నీ మనకి మీటర్స్లో ఉన్నాయి కాబట్టి మనం ఫిఫ్టీన్ సెంటీమీటర్స్ని ఏం చేస్తాం? ఫిఫ్టీన్ సెంటీమీటర్స్ని మీటర్స్లోకి మార్చుకుంటాం. అంటే ఫిఫ్టీన్ బై హండ్రెడే కదా. సో here here fifteen ఎన్ని steps total? Fifty steps by hundred. Okay, M G H. So power is equals to M G H అంటే పిఈ, మనం ఎంజీహెచ్ చేస్తాం, ఇది ఎంజీహెచ్ బై టైమే కదా. టైం ఎంత? Ten seconds, that is into ten seconds. So one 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 zero one zero, this is this is so fifteen four జా సిక్స్టీ, సిక్స్టీ ఫైవ్ జా thirty, that is three hundred watts. Okay, power అనేది త్రీ హండ్రెడ్ వాట్స్. ఎక్కడ ఉంది answer? Option C is your answer. Clear? Right. Next question ఇది చూడండి. If boy, question చదవండి. If boy covers distance of twenty meters, right, అంటే ట్వంటీ మీటర్స్ అంటే ఇది ఏంటి distance. With sixty newtons force అంటే ఏంటి, ఫోర్స్ అంటే sixty six hundred newtons. Four minutes ఇదేంటి times. Then the amount of power consume by the boy is, ఏం కనుక్కోమన్నాడు, పవర్ కనుక్కోమన్నాడు. Okay clear. Power is equals to W by T అనే అన్నాం. సో డబ్ల్యూ అంటే వర్క్ డన్. వర్క్ డన్కి ఏంటి formula, F into dis displacement. ఇప్పుడు F into displacement time. So మనకి ఇక్కడ ఫోర్స్ అనేది ఆల్రెడీ ఇచ్చాడు. ఫోర్స్ ఎంత, సిక్స్ హండ్రెడ్ న్యూటన్స్. డిస్టెన్స్ ఎంత, ట్వంటీ మీటర్స్. ఇక్కడ చూడండి మినిట్స్ ఇచ్చాడు. బట్ మనకి యాక్చువల్గా పవర్ని ఎలా చెప్పాం ఆల్రెడీ, మనం పవర్ని జౌల్ పర్ సెకండ్ అన్నాం. అంటే టైం ఎప్పుడు కూడా సెకండ్స్లో మాత్రమే తీసుకోవాలి. సో ఫోర్ మినిట్స్ని సెకండ్స్లోకి మారిస్తే ఏంటి, ఫోర్ ఇంటూ సిక్స్టీ అంటే two forty seconds. So two forty seconds. Clear. Then చూడండి ఇప్పుడు జీరోకి జీరో కట్ అవుద్ది, టూ వన్ జా ట్వెల్వ్ జా, this is fifties. ఏంటి fifty watts. Clear. Fifty watts అనేది ఆన్సర్. ఓకే, ఇలానే ఇస్తాడు ప్రాబ్లం. పవర్లో పెద్దగా వెళ్ళడు, త్రీ సిక్స్టీ డిగ్రీస్లో కూడా ఇలానే ఇస్తాడు. మీరు చేయవలసింది ఏంటంటే ఇవి ప్రాక్టీస్ చేస్తూ వీటితో పాటు ఇంకా మోర్ ప్రాబ్లమ్స్ అనేవి ప్రాక్టీస్ చేయాలి. Right, clear. Next question, name of the physical quantity that is equal to the product of force and velocity. Already మనం చెప్పాం, power is equals to work by time, బాగుంది. So force into displacement by time, బాగుంది. Okay, velocity is equals to displacement by time కదా. సో ఎఫ్ ఇంటూ వి అని రాసుకుంటాను, ప్రాబ్లం లేదు కదా. So power is equals to force into velocity. So force into velocity మనకి ఏమవుద్దన్నాం, పవర్ అవుద్ది. క్లియర్ క్లియర్. ఓకే, అర్థమైందా? Next question, the average power is equal to which of the following. అంటే యావరేజ్ పవర్ అనేది దేనికి, పవర్కి డెఫినేషన్ అడిగాడు. ఆల్రెడీ తెలుసు, వర్క్ బై టైం లేదా ఎనర్జీ బై టైం. ఎక్కడుంది బై టైం, ఎక్కడుంది చూడండి, ఇక్కడ ఎక్కడ టైం అనేది లేదు. So total used energy and total time. Clear, D answer. Okay, next question చూడండి, what will be the average power. ఏమడిగాడు, power అనేది అడిగాడు. Clear. To lift the object eighty kg ఏంటిది mass, height of forty meters in fifty fifty seconds, height of forty meters. So this is H.
Fifty seconds, this is time. So G is ten meter per second square. Already మనం ఫస్ట్ ప్రాబ్లంలో ఆల్రెడీ తెలుసుకున్నాం. Yes, work done is equal to M G H కదా. Work done is equal to potential energy, that is time. This is called as a power. So M M అంటే ఏముంది? ఎయిటీ కేజెస్. ఓరే, సో జీ అనేది టెన్, హైట్ అనేది ఫార్టీ బై బై టైం ఎంత? Fifty seconds. Clear? So పోయింది. It is eight జా, that is six forty watts. Okay, six forty watts ఎక్కడ ఇచ్చాడా? ఇవ్వలేదు. సో ఆల్రెడీ మనం వాట్ అంటే ఏం చెప్పాం? One watt is equals to one joule per second. Clear? So వాట్కి బదులు జౌల్ పర్ సెకండ్ అని వేసుకోవాలి. క్లియర్ చూసా? This is what six forty answer. Clear? Okay, next question. A person does thousand joule of work in two seconds. What was the energy he spent? Energy అనేది ఎంత స్పెండ్ చేశాడు? సో ఆల్రెడీ వర్క్ ఇచ్చాడు, ఇక్కడ టైం ఇచ్చాడు, మనకు ఆల్రెడీ తెలుసు ఏంది వర్క్ బై టైం అని. సో డైరెక్ట్గా వేసేవచ్చు, థౌజండ్ బై టూ అంటే five hundred watts. So answer ఏంటి? C. Clear? Okay, next question. Which of the following is electric power formula? Electric power formula అని అడిగాడు. ఇవి squares, V square, I square. Okay, clear? So ఇది వి స్క్వేర్ బై are, ఇది I square into R, P is equal to V I. ఇప్పుడు చూడండి, option A V square by R, option B P is equal to V I, option C P is equals to I, I square into R. Clear? ఇది మనం ఏది రైట్ ఆన్సర్ అంటే మనకి తెలిసిన ఫార్ములా ఏంటంటే ఇదే, P is equals to V I అనేది పెడతాం. బట్ here మీకు ఒక రెండు ప్రూఫ్ చూపిస్తా, దాన్ని బట్టి దీంట్లో ఏది ఆన్సర్ అనేది తెలుస్తుంది. Okay, number one, P is equals to V I అన్నాం. వెరీ గుడ్, బాగానే ఉంది. అయితే మనకు ఓమ్స్ ఓమ్స్ రూల్ అనేది ఒకటి ఉంటుంది కదా, V is equals to I R. క్లియరా? I is equals to V V by I, R is equals to V by I, I is equals to V by R, ఇవన్నీ కూడా. ఇప్పుడు వీకి బదులుగా మనం ఐఆర్ని సబ్స్టిట్యూట్ చేస్తాం ఇందులో. క్లియర్? వీకి బదులు ఏమిటి? I R into I, I into I, I square into R. Okay, clear? ఇది ఎక్కడుంది? ఆప్షన్ సిలో ఉంది, అంటే ఇది కూడా రైటే. Clear? P is equals to V I కదా. ఓకే, ఇక్కడ మనం V is equals to I R అన్నాం, మరి I is equals to V by R. దీన్ని ఇప్పుడు ఇక్కడ సబ్స్టిట్యూట్ చేద్దాం. Okay, V into V by R, V into V, V square by R. ఇది ఎక్కడుంది? ఆప్షన్ ఫస్ట్ ఆప్షన్ అంటే, అంటే ఇది కూడా రైట్, ఇది కూడా P is equal to V I right. అంటే దీని ఆన్సర్ ఏమవుద్ది? ఆల్ the above అనేది అవుతుంది. ఓకే, ఇదండి పవర్ అండి టోటల్ క్లాస్. సో ఇందులో మనకు వచ్చేసి ప్రతిదీ కూడా ఇందులో మనకి కవర్ అయింది. మీరు థియరిటికల్గా కూడా ఒకసారి చూసుకొని నోట్స్ ఏదైనా ఉన్నట్టయితే మీరు చూసుకోండి. చూసుకొని ఈ ప్రాక్టీస్ చేస్తే ఖచ్చితంగా మీరు దీని నుండి ఎటువంటి మార్కు కూడా పోకుండా పెట్టేసుకోవచ్చు, కన్ఫ్యూజన్ అనేది లేకుండా పెట్టుకోవచ్చు. So please subscribe my channel అండి. Okay, for more videos. And me friends and ఫ్యామిలీలో ఎవరైనా సరే మనకి జాబ్స్ రిలేటెడ్గా ప్రిపేర్ అవుతున్నట్టయితే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you, thank you very much.